నా పేరు పద్మావతి సార్. మేము కొంచెం పక్కన స్థలం ఉంటే కంది వేసుకున్నాము. ఆ కంది ఎవరో తీయమని కంప్లైంట్ ఇచ్చిండ్రంట. 4 రోజులు టైం అడిగినాం సార్. ఒక 20 సేర్ల కందులు వస్తాయని చెప్పి అనుకున్నాము. ఆ చెట్లు మొక్కలు మొత్తం బీకిచ్చిండు సార్ ఆ ఎంఆర్ఓ. మేము బతిమలాడి కాళ్ళయ్యలో పన్నా మా మాట వినలే సార్ ఆయన. మాకు చాలా బాధ కలిగించిండు సార్ ఆయన. కడుపులో పుట్టిన బిడ్డలను గొంతుకు కోసినట్టు కోపించిండు సార్ ఆయన. ఎంత బతిమలాడినా వచ్చిన వాళ్ళు ఈయనలే, ఆయన వినకుండా మామిడి చెట్లు నిమ్మ చెట్లు మొత్తం కోపించిండు సార్ ఆయన. ఆయన మాత్రం బాగుపడ్డు సార్, బాగుపడడు, ఎప్పటికీ బాగుపడ్డు. మమ్మల్ని ఇంత కన్నీళ్ళు పెట్టించినోడు ఎప్పటికీ బాగుపడ్డు. అది ఈ కోసిన వాళ్ళు ఇంకా దుర్మార్గులు సార్ వీళ్ళు. కనీసం వచ్చేదాకా కూడా ఒక్క నిమిషం అన్నా మమ్మల్ని ఉండకుండా నలుగురు మనుషులు వచ్చి కొట్టించిండ్రు సార్. ఇంకా అది మాకు న్యాయం చేయాలి సార్. ఏ చంద్రబాబు, ఏ లోకేష్, ఏ పవన్ కళ్యాణ్ ఎవరన్నా కానీ, అది పోరంబోకే కానీ వేసుకున్నాం కదా, కొంచెం టైం ఇవ్వమని అడిగినాం సార్ మేము. పచ్చని చెట్లు కోసిండ్రు చూడు సార్, చూసుకోమను సార్ వచ్చి. అది మాకు న్యాయం జరగాల. ఆ ఎంఆర్ఓకి శాస్త్రి కలగాల, ఆ ఎంఆర్ఓ పోవాలా అంతే. ఇట్లాంటి ఎంఆర్ఓలు ఉండకూడదు సార్. ఎవరో కంప్లీట్ ఇచ్చిండు కదా, వచ్చి చూసుకోమను. మేము ఏం అన్యాయం చేసినాం? మేము మిద్దె కట్టినామా? ఏం బంగ్లా కట్టినామా? ఒక సేరు కందులు చల్లుకున్నాం అంతే మేము ఆడ చేసింది. అది అంతదానికి ఈఆర్ఓలు ఎంఆర్ఓలు ఇంతమంది వచ్చింది సార్. 10 కోట్ల స్థలాన్ని కబ్జా చేస్తే ఏమే కానీ నోరెత్తకుండా పంపించిండ్రు డబ్బులు తెంగి. మరి మేమేం చేసినాం సార్? కష్టపడి నా కొడుకు 20 ఏళ్ళు ఆర్మీ చేసి కొనుక్కున్నాం సార్ ఇది మేము. అది కోర్టులో వేసుకున్నాము. మాకు మా మాట వినటం లేదు సార్ వాళ్ళు. మాకు అన్యాయం చేయమని చెప్పండి సార్. మేము పిల్లల గల్లోళ్ళం, మాకు పిల్లల గల్లోళ్ళం, మమ్మల్ని అన్యాయం చేసి ఇవాళ మా కడుపు కోత పెట్టిండు ఆ దుర్మార్గుడు. మాకు న్యాయం చేయమని ఆ పవన్ కళ్యాణ్, ఆ చంద్రబాబును, ఆ లోకేష్ను కూడా అడుక్కుంటున్నా నేను. నాకు వచ్చి చేయాలి వాళ్ళు, ఏదో ఒకటి చూపాలి. మేము చేసిన అన్యాయం ఏంది? మేము ఏం ఒక్కసారి వచ్చి చూడమను. ఏ రాజకీయ నాయకులైనా ఒక్కసారి వచ్చి చూడమను. మేమేం చేసినాం ఆడ? ఒక్క 4 గింజలు కంది గింజలు చల్లుకున్నాం, అంతకు మించి మేమేం చేయలే సార్ ఆడ, మేమేం చేయలే. ఒక్కసారి వచ్చి చూడమను సార్. ఇదేనా ఇదేనా ఈ లోకల్ ఎమ్మెల్యే చేసేది, ఎంఆర్ఓ చేసేది ఇదేనా? ప్రజలకు చేసే న్యాయం ఇదేనా? మేము ఇంట్లో 12-13 మంది ఉన్నాం సార్. మేము అందరము తల్లులు, పిల్లలు, ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, పిల్లలు బత్తింలో అన్నాం సార్. 2 రోజులు ఉంచండి అయ్యా అని నిలువున కోసి పారేసిండు సార్. మీరే ఫోటోలు తీసి పంపించండి సార్ నాకు. ఇంకా నాకు.